హలో, నేను విశ్వేశ్వరరావు. జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు వెళ్ళబోతున్నారు, బంగారుపాళ్యం వెళ్ళబోతున్నారు. అక్కడ ఉన్నటువంటి మామిడి మార్కెట్ యార్డ్లో ఉండేటువంటి రైతుల్ని మా పరామర్శించి అక్కడ గిట్టుబాటు ధరల గురించి మాట్లాడతారు. ఇది ఆయన షెడ్యూల్. అయితే పోలీసులు ఇచ్చినటువంటి పర్మిషన్ ఏంటంటే కేవలం ఐదు వందల మందికి మించకుండా మాత్రమే రావాలి. హెలిప్యాడ్ దగ్గర ముప్పై మందికి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. దానికి కారణం ఏంటంటే ఆయన సెక్యూరిటీ కారణాల దృష్ట్యా ఆయనకి ఉన్నటువంటి షెడ్యూల్ని డిజైన్ ఎలా చేయాలనేది పోలీసులు డిజైన్ చేశారు. ఆ మేరకు మార్కెట్ యార్డ్ దగ్గరలోనే ఆయనకి హెలిప్యాడ్ కూడా తయారు చేశారు. ముప్పై మందిని మాత్రమే అక్కడికి అలౌ చేస్తూ ఉన్నారు. ఐదు వందల మందికి మించకుండా మీరు రావడానికి లేదని చెప్పి కండిషన్ పెట్టారు. మరి ఆ కండిషన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు పర్యటన జరుగుతుందా అని అంటే పల్నాడు, అలాగే సత్తెనపల్లి, అలాగే తెనాలి, ఈ టూర్లు కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా పోలీసులు ఇచ్చినటువంటి అనుమతిని ధిక్కరించి ఆయన వెళ్తారు అనేటువంటి అనుమానం ఉంది. అందుకే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా తెప్పించుకున్నారు. ఈ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఏంటి అని అంటే ఎంతమందిని తరలిస్తున్నారు, ఎంత టార్గెట్ పెట్టారు మండల లీడర్లకి అలాగే నియోజకవర్గ లీడర్లకి అని అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఇక్కడ ప్రధానంగా ఈ సమస్య తోతాపురి మామిడి సమస్య చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు సంబంధించి. కానీ పల్నాడు జిల్లాల నుంచి, కడప జిల్లా నుంచి కార్యకర్తల్ని కొన్ని వందల కార్లు, కొన్ని వేల మోటార్ బైకుల మీద ర్యాలీ తీయడానికి టార్గెట్లు పెట్టి రమ్మని చెప్తున్నారు. అందుకే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా సేకరించింది, ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అనేది. దాని ప్రకారం ఇంటెలిజెన్స్ రిపోర్టు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం, పోలీసులు అనుమానిస్తున్న దాని ప్రకారం, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం, అత్యంత విశ్వ విశ్వసనీయంగా తెలిసిన దాని ప్రకారం చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల నుంచి ఇరవై ఐదు వేల మంది కార్యకర్తలు, కేవలం ఈ జిల్లాల నుంచి, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, కడప జిల్లాల నుంచి ఇరవై ఐదు వేల మందిని తరలించడానికి ఆయన ఒక ఆదేశం జారీ చేశాడట లీడర్లకి. చిత్తూరు, అన్నమయ్య జిల్లా, తిరుపతి, కడప ఈ జిల్లాల నుంచి ఇరవై ఐదు వేల మందిని తరలించడానికి, ఇరవై ఐదు వేల మందిని తరలించమని టార్గెట్ పెట్టారని చెప్తూ చెప్తుంది. ఈ ఇరవై ఐదు వేల మంది కోసం బస్సులు తొంభై, అలాగే కార్లు నూట పద్దెనిమిది వందల పది వ్యాన్లు కార్లు కలిపి, వ్యాన్లు కానీ కార్లు కానీ, వ్యాన్లు కార్లు. ఇక బైకులు, బైకులు ఎన్ని? రెండు వేల రెండు వందల ముప్పై బైకులు. సో కాబట్టి ఈ డేటాను కనుక చూస్తే ఇంటెలిజెన్స్ వాళ్ళకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్గా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. ఈ కాకుండా మండల స్థాయి లీడర్లకు కూడా టార్గెట్లు పెట్టి దగ్గర ఉండేటువంటి వాళ్ళని వందల కార్లు మీరు రావాలి అని చెప్పి. సత్తెనపల్లిలో మనం ఏం జరిగిందో చూసాం. అలాగే ఇక్కడ చూడండి పల్నాడు జిల్లా, ఇక్కడ ఇది కేవలం ఈ జిల్లాలకు పెట్టినటువంటి టార్గెట్ ఇది. ఇక ఇంటెలిజెన్స్కి అందిన దాని ప్రకారం పుంగనూరు నుంచి మండలానికి వంద, పుంగనూరు పుంగనూరు నుంచి ఇది ఎవరిది? పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి. పుంగనూరు నుంచి మండలానికి మండలానికి పుంగనూరు నుంచి వంద కార్లు వంద కార్లు తీసుకురావాలని చెప్పి, అలాగే మోటార్ బైకులు తీసుకురావాలి. ఇక రొంపిచర్ల, ఎక్కడది? పల్నాడు. రొంపిచర్ల నుంచి ఇరవై ఐదు కార్లు, రొంపిచర్ల నుంచి ఇరవై ఐదు కార్లు. పులిచర్ల, పులిచర్ల మండలం, పులిచర్ల మండలం నుంచి ఇరవై ఐదు కార్లు. సోదం మండలం, సోదం మండలం నుంచి ఇరవై ఐదు కార్లు. ఓకే, సోమల, సోమల మండలం నుంచి ఇరవై ఐదు కార్లు. ఇలా టార్గెట్ పెట్టారు వాళ్ళు. చౌడేపల్లి, చౌడేపల్లి నుంచి ముప్పై మూడు నుంచి యాభై కార్లు, ముప్పై మూడు నుంచి యాభై కార్లు. నగరి, నగరి రోజా గారి రోజా గారి కాన్స్టిట్యున్సీ నగరి నుంచి ఇరవై ఐదు కార్లు ప్లస్ పదిహేను టూ వీలర్లు, బైకులు పదిహేను టూ వీలర్లు. పుత్తూరు, పుత్తూరు నుంచి ఇరవై కార్లు ప్లస్ పదిహేను టూ వీలర్లు. నిండ్రా, ఇది కూడా రోజా గారిది. నిండ్రా, నిండ్ర మండలం, నిండ్ర మండలం నుంచి పదిహేను కార్లు. వడమాల, ఇక్కడి నుంచి వడమాల నుంచి పదిహేను ప్లస్ పది టూ వీలర్లు.
విజయపుర మండలం, విజయపుర మండలం విజయ ఇవన్నీ నేను తీసేస్తాను మళ్ళీ దీనికి. విజయపుర మండలం, విజయపుర మండలం నుంచి మళ్ళీ ఇరవై కార్లు, విజయపుర నుంచి ఇరవై, తర్వాత plus ten two wheelers. K నగరం, కే నగరం నుంచి ఇరవై కార్లు ప్లస్ ఇరవై టూ వీలర్లు. వెదురుకుప్పం, వెదురుకుప్పం దీని నుంచి ఇరవై కార్లు ప్లస్ మోటార్ బైకులు. జీడి, ఇక గంగాధర నెల్లూరు బంగారుపాలెం మండలం నుంచి దీనికి హైయెస్ట్ టార్గెట్ పెట్టారు. బంగారుపాలెం దీని నుంచి వంద కార్లు, అంత కార్లు మొత్తం జామ్ అయిపోవాలనే ఉద్దేశంతో వంద కార్లు. తవణం పల్లె, తవణంపల్లె నుంచి వంద కార్లు ప్లస్ ఐదు వందల టూ వీలర్లు. సో ఈ కాకుండా దూరం నుంచి ఇంకా ఇతర ప్రాంతాల నుంచి కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇంటెలిజెన్స్ రిపోర్టు. అంటే కొన్ని వందల కార్లు, కొన్ని వేల మోటార్ బైకులతోటి ఒక బల ప్రదర్శన చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యం వెళ్తున్నారు. అక్కడ ఉండేటువంటి తోతాపురి మామిడి రైతులు, అక్కడ ఉండేటువంటి ఎస్పీ మణికంఠ గారు ఇప్పుడు దాన్ని ఒక పెద్ద ఛాలెంజ్గా తీసుకున్నారు. ఎందుకనంటే పల్నాడులో ఏం జరిగిందో చూసాం, తెనాలిలో ఏం జరిగిందో చూసాం. పల్నాడులో ఒక నాగమల్లేశ్వరరావు అనే ఒక కార్యకర్త సంవత్సరం క్రితం చనిపోతే ఆయన విగ్రహ ఆవిష్కరణకు వెళ్తే ముగ్గురు చనిపోయారు. కాన్వాయ్ కింద ఒక అతను చనిపోయారు, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద పడి సింగయ్య అనే అతను. అలాగే మధు అనే అతను చికిత్స కోసం వెళ్తూ ఉంటే ఆయన కాన్వాయ్ పక్కకు జరగకపోవడంతో అంబులెన్స్లోనే చనిపోయాడు. ఇక జయవర్ధన్ రెడ్డిని అతను స్పృహ తప్పిపోయి అక్కడ చనిపోయాడు. ముగ్గురు చనిపోయారు. సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఎస్పీ మణికంఠ ఆయన కేవలం ముగ్గురు ముప్పై మందికి మాత్రమే హెలిప్యాడ్ హెలిప్యాడ్కి సంబంధించినటువంటి పర్మిషను, ఐదు వందల మందికి మించకుండా మీరు మార్కెట్ యార్డ్కి రావాలనేది ఆయన పెట్టినటువంటి కండిషన్. దీనికి విరుద్ధంగా కనుక ఆయన చిత్తూరు పర్యటన ఉంటే తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఈ ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరి ఇంటెలిజెన్స్ రిపోర్టు నేను ఆల్రెడీ నేను చెప్పాను. ఇంటెలిజెన్స్ రిపోర్టు ప్రకారం వందల కార్లు, వేల టూ వీలర్స్. మరి దాన్ని మామిడి రైతుల గిట్టుబాటు ధర కోసం వెళ్తున్నట్ట, లేదంటే అక్కడ బల ప్రదర్శన కోసం వెళ్తున్నట్ట అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.